Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో చీరాలలో ఒక చిన్న హోటల్లో ఎంతో ఫేమస్ అయిన ధనియాల కారం ఉల్లి దోశని మనం ఇంట్లోనే పక్కా కొలతలతోటి ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఒరిజినల్ సీక్రెట్ రెసిపీని మీకు చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి దోశ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ దోశ రెసిపీని ట్రై చేసి చూడండి. నిజంగా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి రుచి చూసిన వాళ్ళు దీని రుచిని జీవితంలో మర్చిపోలేరు, అంత రుచిగా ఉంటుంది. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫస్ట్ మనం దోశల పిండిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి 2 కప్పుల రేషన్ బియ్యాన్ని వేసుకోండి. మీ దగ్గర రేషన్ బియ్యం లేకపోతే మనకి రెగ్యులర్గా దోశల బియ్యం అని దొరుకుతాయి కదా, ఆ దోశల బియ్యాన్ని కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి 1 కప్పు ఇడ్లీ బియ్యాన్ని వేసుకోండి. ఇలా ఇడ్లీ బియ్యాన్ని వేసుకోవడం వల్ల దోశ మనకి చక్కగా క్రిస్పీగా వస్తుందన్నమాట. అదేవిధంగా అరకప్పు మినపగుళ్ళని, 1 టీ స్పూన్ దాకా మెంతుల్ని, అరకప్పు లావుగా ఉండే అటుకులు, 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల కందిపప్పుని వేసుకోండి. ఇక్కడ మీరు తీసుకునే బియ్యం, మినపప్పు, అటుకులు ఇవన్నీ కూడా కొలుచుకోవడం కోసం ఒక గిన్నెని కానీ గ్లాసుని కానీ సెట్ చేసుకోండి. అప్పుడే మీకు మెజర్మెంట్స్ అన్నీ కూడా కరెక్ట్గా వచ్చి దోశల పిండి పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. వీటన్నింటిని కూడా 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి మళ్ళీ తిరిగి నీళ్ళని పోసుకొని 5 గంటల సేపు నానబెట్టుకోండి. సో 5 గంటల తర్వాత ఈ బియ్యం పప్పులు చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్కి సరిపడా కొంచెం కొంచెం బియ్యం పప్పులను వేసుకుంటూ సరిపడా నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ పిండిని కొంచెం లైట్గా బరకగా గ్రైండ్ చేసుకోండి. ఇలా బరకగా గ్రైండ్ చేసుకుంటే మీకు చక్కగా దోశ క్రిస్పీగా వస్తుందన్నమాట. గ్రైండర్ అవైలబుల్గా ఉన్న వాళ్ళు మొత్తం అంతా కూడా గ్రైండర్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు, సేమ్ మెజర్మెంట్స్ అనమాట. సో పిండిని ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇదే విధంగా మిగిలిన బియ్యం పప్పులను కూడా మిక్సీ జార్కి సరిపడా వేసుకుంటూ పప్పులన్నీ కూడా ఈ విధంగా పిండిలాగా గ్రైండ్ చేసేసుకొని ఈ పిండిని ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల పిండిలో చక్కగా గాలి ఏర్పడి పిండి మనకి చక్కగా పులుస్తుంది అనమాట. స్పూన్తో కన్నా కానీ ఇలా చేత్తో కలుపుకుంటేనే మీకు పిండి పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. సో పిండిని ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఈ పిండిని ఖచ్చితంగా రూమ్ టెంపరేచర్లోనే ఒక 8 గంటల సేపు ఫర్మెంట్ చేసుకోవాలి. పిండిని గ్రైండ్ చేసుకున్న వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. రూమ్ టెంపరేచర్లో ఒక 8 గంటల సేపు పిండి పులిసిన తర్వాత మాత్రమే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. సో నేనైతే ఇక్కడ ముందు రోజు నైట్ గ్రైండ్ చేసేసుకొని నెక్స్ట్ డే ఉదయాన్నే మీకు చూపిస్తున్నాను. చూసారా పిండి ఎంత చక్కగా పొంగిందో, చూసారా పిండి లోపల ఎంత చక్కగా ఎయిర్ గ్యాప్స్ వచ్చాయో. పిండి లోపల ఇలా బబుల్స్ బబుల్స్గా వస్తేనే మనకి దోశ అనేది టేస్టీగా ఉంటుందన్నమాట. పులిసిన పిండిని ఎలా పడితే అలా కలుపుకోకూడదు, ఒకే డైరెక్షన్లో ఈ విధంగా నెమ్మదిగా కలుపుకోండి.
ఎలా పడితే అలా కలుపుకున్నారనుకోండి, ఫర్మెంటేషన్ టైంలో పిండిలో ఏర్పడిన గాలంతా కూడా పోయి మీకు దోశ గట్టిగా వచ్చేస్తుంది అనమాట. అందుకని ఈ విధంగా ఒకే డైరెక్షన్లో నెమ్మదిగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో నుంచి మీకు కావాల్సినంత పిండిని వేరొక గిన్నెలోకి తీసుకోండి. మిగిలిన పిండిని వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే చక్కగా మీరు ఈ పిండిని 3-4 రోజుల పాటు యూస్ చేసుకోవచ్చు. సో ఇలా కావాల్సినంత పిండిని వేరొక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని, అదేవిధంగా దోశ మనకి మంచి రంగులో రావడం కోసం 1 టీ స్పూన్ దాకా చక్కెరని వేసుకోండి. చక్కెర వేసుకోవడం వల్ల మీకు దోశ తీపిదనం ఏమీ రాదు, దోశకి మంచి రంగు వస్తుంది అనమాట. అవసరమైతే కొద్దిగా నీళ్ళను కూడా వేసేసుకొని దోశల పిండిని ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఈ కన్సిస్టెన్సీలో రెడీ చేసుకోవాలి. మరీ గట్టిగా మరీ పలుచగా కాకుండా పిండిని ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు వెంటనే దోశ వేసుకోవడం కోసం దోశల పెనాన్ని హై ఫ్లేమ్లో వేడి చేసుకోండి. ఒకసారి దోశల పెనం హై ఫ్లేమ్లో వేడైన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కొంచెం నీళ్ళని చిలకరించుకొని టిష్యూ పేపర్తో ఈ విధంగా ప్యాన్ని శుభ్రంగా క్లీన్ చేసేయండి. ఇలా క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని దోశని పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. మీరు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని స్ప్రెడ్ చేసుకుంటేనే మీకు దోశ ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా స్ప్రెడ్ అవుతుంది అనమాట. సో చూసారా, ఈ విధంగా పెనమంతా కూడా దోశని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని ఈ విధంగా దోశ మధ్యలో వేసుకోండి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత చేత్తో ఒకసారి ఈ విధంగా ప్రెస్ చేశారనుకోండి, చక్కగా ఈ ఉల్లిపాయ ముక్కలు దోశకు అతుక్కుపోతాయి అన్నమాట. దోశ కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే ఈ విధంగా ఉల్లిపాయలను వేసుకొని ప్రెస్ చేసుకోండి. సో ఇలా ఉల్లిపాయలు వేసిన తర్వాత ఇప్పుడే ఉంది అసలైన సీక్రెట్ అనమాట. 1 టీ స్పూన్ దాకా ధనియాల కారాన్ని దోశ అంతా కూడా ఈ విధంగా వేసుకోండి. ఈ ధనియాల కారం రెసిపీ ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను. మీలో ఎవరికైనా వీడియో లింక్ కావాలి అంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ ధనియాల కారం వల్లే ఈ ఉల్లి దోశకి చాలా మంచి టేస్ట్ వస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. ధనియాల కారం వేసుకున్న తర్వాత దీని మీద 1 టీ స్పూన్ నుంచి 2 టీ స్పూన్ల దాకా నూనెను వేసుకోండి. ఈ ధనియాల కారం ఉల్లి దోశకి ఖచ్చితంగా కొంచెం నూనె అయితే ఎక్కువే పడుతుంది, మీరు కావాలంటే తగ్గించి కూడా వేసుకోవచ్చు. నూనె ఇలా వేసుకున్న తర్వాత దోశను చూసారా, ఈ విధంగా ఎర్రగా కాలేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకొని దీన్ని ఈ విధంగా తిప్పేసుకున్నారనుకోండి ఉల్లిపాయలు ఊడిపోతాయి అన్నమాట. అలా కాకుండా ఈ హోటల్లో ఎలా చేస్తారంటే చూసారా, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా దోశని రెండు వైపుల నుంచి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని రెండో వైపుకు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా చక్కగా లో టు మీడియం ఫ్లేమ్లోనే దోశని ఎర్రగా కాలేంత వరకు కాల్చుకోండి. అప్పుడు మనకి లోపల ఉన్న ఉల్లిపాయలన్నీ కూడా ఈ వేడికి బాగా మగ్గుతాయి అన్నమాట, పచ్చి పచ్చిగా లేకుండా ఉంటాయి. దోశ తినేటప్పుడు కూడా మెత్తగా చాలా సాఫ్ట్గా ఉంటాయి ఉల్లిపాయ ముక్కలు. సో దోశ ఇలా చక్కగా రెండు వైపులు కూడా కాలిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండితో మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు కూడా వేసేసుకోండి. అయితే ప్రతిసారి కూడా మీరు దోశ వేసుకునే ముందు పెనాన్ని ఈ విధంగా శుభ్రంగా క్లీన్ చేసేసుకొని అప్పుడు మీరు దోశ వేసుకున్నారంటే అన్ని దోశలు కూడా ఇంతే క్రిస్పీగా వస్తాయి అన్నమాట.
సో చక్కగా ఇలా కావాల్సిన దోశలు వేసుకున్న తర్వాత మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ పల్లీ చట్నీతో సర్వ్ చేసుకున్నాను. ఈ Chutney recipe link కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. సో చూసారా దోశలు ఎంత క్రిస్పీగా ఎంత మంచి కలర్లో ఉన్నాయో, చూస్తూనే ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే పప్పులు నానబెట్టేసుకొని రేపు ఉదయం బ్రేక్ఫాస్ట్లోకి ఈ దోశను ట్రై చేసేయండి. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోరు కదా. అదేవిధంగా మరిన్ని yummy tasty and hotel secret breakfast recipes కోసం మాత్రం వెంటనే మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఏ రెసిపీ కూడా మిస్ అవ్వకుండా చక్కగా అన్ని రకాల బ్రేక్ఫాస్ట్లు తినేయచ్చు. Thank you.